యానం ప్రజలకు మరియు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. నేను జనవరి ఒకటో తారీఖున అనగా రేపు మీకు నేను యానంలో అందుబాటులో ఉండలేదు. అది చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో తయారు చేసి మీకు పంపిస్తూ ఉన్నాను. మీరు డిసప్పాయింట్ అవ్వకుండా ఉండాలన్న ఉద్దేశంతో. ముఖ్యంగా యానంలో గత రెండు సంవత్సరాల నుంచి పేకాట క్లబ్బులు ఇక్కడ నడుస్తూ ఉన్నాయి. ఆ క్లబ్బుల్ని ఆఫ్ చేయడానికి ప్రభుత్వానికి నేను, అలాగే యానం మన మన యానం ప్రజలు అనేకమైన సందర్భాల్లో రిప్రజెంటేషన్ చేయడం, కోర్టుల చుట్టూ తిరగడం అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ రోజు వరకు కూడా పేకాట క్లబ్బుల్ని ఆగకుండా రోజుకి కొన్ని కోట్ల రూపాయలు చేతులు మారుతూ అనేకమైన వందలాది కుటుంబాలు సర్వనాశనం అయిపోతూ ఉన్నాయి. ఇవి కొంతమంది రాజకీయ నాయకులకి, కొంతమంది అధికారులకు రోజుకి ముప్పై లక్షల దగ్గర దగ్గరగా డబ్బులు తీసుకుని ఒక రోజుకి ఈ క్లబ్బులు నడపడానికి ప్రై వారు సహాయాన్ని అందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా గత నెల రోజుల క్రితం కూడా ముఖ్యమంత్రి గారిని, మిగిలిన చీఫ్ సెక్రటరీ గారిని, అలాగే లెఫ్టినెంట్ గవర్నర్ గారికి అందరికీ కూడా నేను రిటర్న్ గాను స్వయంగా కూడా కలిసి చెప్పడం జరిగింది. ఎవరెవరికి ఇందులో పాత్ర ఉన్నది, Puducherry లో ఉన్న పాత్ర ఎవరిది, యానంలో ఉన్న పాత్ర ఎవరిది, రోజుకి ఒక్కొక్కరు ఎన్నేసి లక్షలు తీసుకుంటున్నారు అన్నదాన్ని విపులీకరంగా చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఈ నెల ముప్పై ఒకటవ తారీఖు లోపు లేదా ముఖ్యమంత్రి గారు యానం విజిట్ చేసే ముందుగా ఈ క్లబ్బుల్ని క్లోజ్ చేసే ఏర్పాట్లు చేస్తానని చెప్పున్నారు. కానీ ఈ రోజుకి అది ఎక్కడా కూడా జరగలేదు. అందుకు ముఖ్యంగా నేను నా నిరసనని ప్రభుత్వానికి తెలియచేయాలని, మీ అందరికీ కూడా నేను అందుబాటులో ఉండాలని ఉన్నా కానీ ఉండలేకపోవడానికి ఇది ఒక కారణము. అలాగే ఓఎన్జీసీ డబ్బులు ముఖ్యంగా ఫిషర్మెన్ కమ్యూనిటీకి నేను రెండు వేల ఆరులో ఒక ఫిషర్మెన్ కాంపన్సేషన్ తీసుకొచ్చిన మొట్టమొదట వ్యక్తిని దేశంలో. అటువంటిది యానానికి ఈ ఓఎన్జీసీ వర్కులు పనులు చేస్తూ ఉంటే ఫిషర్మెన్కి వేట చేయడానికి సముద్రంలో కానీ గోదావరిలో కానీ ఇబ్బంది ఉండడం వల్ల రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఇప్పటి వరకు యానం ప్రజల లిస్టును కూడా ఫైనలైజ్ చేయకుండా దీనికి అనేకమైన ఆటంకాలు కలగజేస్తూ యానంలో ఉండే అగ్నికుల క్షత్రియులకి ఈ కాంపన్సేషన్ వెళ్లకుండా ఉండడానికి అనేకమైన మంది పొలిటికల్ పార్టీలో ఉన్నవారు ముఖ్యమంత్రి గారు కానీ, ఇటు ఫిషరీస్ మంత్రిని కానీ, ఫిషరీస్ సెక్రటరీ డైరెక్టర్ని కూడా కొన్ని వందల సార్లు నేను కలవడం జరిగింది. ఫైనల్గా జనవరి ఐదో తారీఖుకి డబ్బు ఇస్తామని చెప్పి చెప్పున్నారు. కానీ ఈ రోజు వరకు కూడా వారు ఫైలు గత పన్నెండు రోజుల క్రితం ఎక్కడైతే ఇచ్చామో అక్కడే మళ్ళీ ఒక కొర్రీ వేసి వెనక్కి రావడం జరిగింది. ఐదు వేల నాలుగు వందల అరవై రెండు వేల అరవై రెండు మందిలో మరలా రెండు ఫేసుల కింద ఎడగొట్టాలని, ఇందులో ఈ కమ్యూనిటీని రెండు ముక్కలు చెయ్యాలని ఆ ఉద్దేశంతో తప్పుడు కంప్లైంట్లు ఇస్తూ దాన్ని అడ్డుకుంటూ ఫైల్ ముందుకు వెళ్లకుండా చేస్తూ ఉన్నారు. దాది అది ఒక సమస్య. మూడవది ఫ్లడ్ వాల్ విషయంలో దానికి ఇప్పుడు వరకు ప్రభుత్వం చెప్పడమే తప్ప భారత ప్రభుత్వానికి పంపించడానికి కొన్ని నెలలు సంవత్సరాలు నడుస్తూ ఉంది. ఇది కొన్ని సంవత్సరాలుగా. దీనిది ఇదే కాకుండా మున్సిపాలిటీ కానీ, అలాగే కోఆపరేటివ్ కానీ, అలాగే వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్, ముఖ్యంగా హాస్పిటలు, స్టేడియంలోను, ఇంకా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళకి దగ్గర దగ్గరగా రెండు రెండున్నర సంవత్సరాలు పైబడే జీతాలు రాని పరిస్థితుల్లో ఉన్నారు. వీళ్ళందరి విషయాల్లో ఇమ్మీడియట్గా సెటిల్ చేయమని మనం ఎంత ప్రయత్నం చేసినా కానీ ఇప్పుడు వరకు ఆ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవ్వలేదు. అలాగే ఇసుక సమస్య, ఇటువంటి సమస్యల మీద నేను ఈవేళ ఈ రెండు వేల ఇరవై ఒకటిలో ఎలక్షన్లో పోటీ చేయకపోయినా కానీ ఒక ఈ ప్రభుత్వంలో ఒక ఢిల్లీ ప్రతినిధిగా నాకున్న పేరుతో అధికారులను కానీ, అలాగే మంత్రులను కానీ, ముఖ్యమంత్రిని కానీ కలు కలుస్తూ ఎప్పటికప్పటికి ఫాలోఅప్ చేస్తున్నా కానీ ఈరోజు ఈరోజు వరకు ఆ సమస్యలు పూర్తి అవ్వలేదు. అందుకని ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ సమస్యలు సాల్వ్ అయిన తర్వాతే నేను పర్సనల్ ఫంక్షన్స్లో నేను అటెండ్ అవ్వాలని చెప్పేసి అనుకుంటూ ఈరోజు ఈ కొత్త సంవత్సరంలో మిమ్మల్ని డిసప్పాయింట్ చేయాలన్న ఉద్దేశం కాదు. ఈ సమస్యలు సాల్వ్ అయిన తర్వాత మాత్రమే నేను ఫంక్షన్లో నేను మీకు కలుస్తాను. రోజు సమస్యల మీద మీతోటే నేను ఉంటాను. ప్రభుత్వానికి కూడా నా నిరసనని ఇటు ముఖ్యమంత్రికి కానీ, మంత్రులకు కానీ, అలాగే నా సపోర్టు గత ఎలక్షన్లో ఎన్డీఏ కూటమి అయిన ఎన్ఆర్ కాంగ్రెస్, బీజేపీ, అలాగే ఏడీఎంకే పార్టీకి నాకున్న పరిచయాలు, అలాగే ముఖ్యంగా Puducherry కారైకాల్లో ఉన్న ఫిషర్మెన్ కమ్యూనిటీ, అలాగే యానంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు అందరూ కూడా నేను మద్దతు ఎన్డీఏ గవర్నమెంట్కి ఇవ్వడం వల్ల వారందరూ కూడా ఎన్డీఏ గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తున్నారు. ఆ సపోర్ట్ని పొంది ఎమ్మెల్యేలు అయ్యి ఉన్నతమైన పదవుల్లో ఉన్నవారు కూడా ఈ యానం నుంచి ఈ పేకాట క్లబ్ ద్వారాగా వెళ్ళే డబ్బుని లక్షలు రోజుకి లక్షలు లక్షలు తీసుకుని వారు డబ్బుకే ప్రాధాన్యం ఇస్తూ పనిచేసిన ఉపయోగించుకున్న వ్యక్తిని కూడా మర్చిపోయే పరిస్థితులు ఉన్నాయి. అందుకని రాబోయే రోజుల్లో ఇటువంటి వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పే రోజులు త్వరలోనే ఉంటాయని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. వరకు నేను మాట్లాడిన విషయంలో ఎవరెవరు అడ్డపడుతున్నారు, Puducherry లో ఎవరు అడ్డపడుతున్నారు, యానంలో ఎవరు అడ్డుపడుతున్నారు అన్నది యానం ప్రజలందరికీ కూడా తెలుసు. అందుకని నేను నా నిరసన తెలియజేస్తూ ఉన్నాను. మరొకసారి మిమ్మల్ని అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీరు యానం ప్రజలే కాకుండా ఈ ఉమ్మడి జిల్లాలోనూ అలాగే ఈ Andhra Pradesh లో కానీ ఇతర చోట్ల ఉన్న అభిమానులందరూ కూడా సంతోషంగా ఉండాలని మీ కృష్ణారావుగా, మీరు అభిమానించే వ్యక్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ మీ కృష్ణారావుగా మీ దగ్గరనే సెలవు తీసుకుంటూ ఉన్నాను.